కింద మళ్ళా ఒక తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు పెంచడం జరిగింది. అంటే ఆరు నెలల్లోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు మొత్తం ప్రజల మీద భారం మోపడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఆయన ప్రజలను మోసం చేయడంలో బాబు బ్రాండ్ అంబాసిడర్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సి మనం. ఆయన మొట్టమొదటిసారి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజల ముందర ఎలక్షన్లో వాగ్దానం చేస్తారో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాత్రం అవన్నీ కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేసే నైజం కలిగిన వాడు చంద్రబాబు నాయుడు అని మనకు అందరికీ తెలుసు. ఎలక్షన్ల ముందర అందరికీ కూడా మాట చెప్పడం జరిగింది, మేము సూపర్ సిక్స్ పెట్టాం, మీకు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ మేము పథకాలు ఇచ్చేస్తాం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే డబ్బులు ఇస్తామని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఏమో కానీ చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తాడని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. కేవలం ఒక పింఛన్ పథకం తప్ప అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏ కూడా ఇవ్వని పరిస్థితి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మనం చూడడం జరుగుతుంది. కానీ అదే చంద్రబాబు నాయుడు ప్రజల ముందర మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కరెంటు ఛార్జీలు పెంచినారు, మీరు ఖచ్చితంగా మనం మీరు కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు ఆయన ఒక పిలిపియడం జరిగింది, మనం కరెంటు ఛార్జీలు తగ్గడానికి మనం అందరూ కూడా ధర్నాలు చేయాలా, ఖచ్చితంగా చేయాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏడు ఐదు సంవత్సరాల్లో ఏడు సార్లు ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచితే చంద్రబాబు నాయుడు ఆరు నెలల్లోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు. మొత్తం ఈరోజు ఒక్కసారి చూసుకుంటే మనం ఈ తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లను కూడా ఒక్కసారి ఇంధనం సర్దుబాటు ఛార్జీల కింద ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేసేది ఒక యూనిట్కి ఎంత వస్తుందంటే తొంభై రెండు పైసల రూపాయలు ఖచ్చితంగా ఒక యూనిట్కు తొంభై రెండు పర్సెంట్ అదే తొంభై రెండు పైసలు అదనంగా మనం చేయాల్సిన పరిస్థితి. అంటే వచ్చే నెల జనవరి నుంచి ఆ ఛార్జెస్ ఖచ్చితంగా ప్రతి ఒక్క యూనిట్ కూడా తొంభై రెండు పర్సెంట్ తొంభై రెండు పైసలు చేయడం జరిగింది. అదే దీపావళి పండుగ రాష్ట్ర పండగ రోజే రాష్ట్ర ప్రభుత్వం మీద ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు కూడా కోట్ల భారం. ఇది ఈ ఛార్జీలను యూనిట్కు ఒకటి ఇరవై ఏడు పైసలు చొప్పున నవంబర్ నెల నుంచి వసూలు చేసే విధంగా తాజా ఛార్జీలతో కలిపి జనవరి నుంచి యూనిట్కు రెండు పంతొమ్మిది పైసలు అంటే అదనంగా మనం ఇప్పుడు కట్టేదానికంటే అదనంగా ప్రతి ఒక్క గృహదారుడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అంతకుముందు మనం ఆయన గతంలో ఆరు వేల డెబ్బై రెండు కోట్లు తాజాగా వసూలు చేస్తున్న దానికి తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు కలిపితే మొత్తం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్లు ప్రజల మీద భారం వేయడం జరుగుతుంది. ఇరవై మూడు ఇరవై సంవత్సరానికి పన్నెండు వేల ఎనిమిది ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు సర్దుబాటు ఛార్జీల వసూలు కింద డిస్కాంలు ఏపీఈఆర్సీకి ప్రతిపాదన సమర్పించడం జరిగింది. ఇందులో మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు తగ్గించి తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లకు వసూలు చేసుకునేందుకు డిస్కాంలకు ఏపీఈఆర్సీ అనుమతించడం జరిగింది. అంటే ఏపీ ఎస్సీడీసీఎల్ పరిధిలో యూనిట్కు దాదాపు తొంభై ఒక్క పైసా, ఏపీ సిడి సిపిడిసిఎల్ పరిధిలో తొంభై రెండు పైసలు, ఏపీఈడి ఈపీడీసీఎల్ పరిధిలో తొంభై పైసలు చొప్పున వినియోగదారుల నుంచి ఇరవై నాలుగు నెలల్లో వసూలు చేసుకొని డిస్కాంలకు ఈఆర్సీ వాళ్ళు చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరానికి agreement renewal requirement retail supply business proposals విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కాంలు శనివారం ముప్పై పదకొండు ఇరవై ఇరవై నాలుగులో ఈఆర్సీకి సమర్పించారు. ఈ పరిధిలోని నివేదికలోని డిస్కంలు సిఎండీలు ఏపీఈఆర్సీ ముందు హాజరు కానున్నారు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందర నేను ఎటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లులు పెంచినాడు, నేను పెంచను, అవసరం అనుకుంటే ఇంకా కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను, కానీ మీకు పెంచే ప్రసక్తే లేదని ఊరు వాడ అంతా కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చేసింది ఏందో ఒక్కసారి అదే చంద్రబాబు నాయుడు పులివెందులో, కడపలో టీడీపీ మహానాడులో చెప్పడం జరిగింది. ఆగస్టు కార్యకర్తలు జరిగిన టెలికాన్ఫరెన్స్లో కూడా అదేవిధంగా పెద్దాపురంలో, వైజాగ్ వైజాగ్లో విజన్ డాక్యుమెంట్ విడుదల సమయంలో ఇవన్నీ చెప్పడం జరిగింది. పులివెందుల ఛార్జీలు ఒక్కసారి చంద్రబాబు నాయుడు పులివెందుల మీటింగ్లో ఏం మాట్లాడేది మనం ఒక్కసారి
రాబోయే ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను. మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
ఒక్కసారి మీరు అందరు కూడా ఆలోచించమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము కరెంటు ఛార్జీలు పెంచమని. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయనే మాట కడపలో మాట్లాడడం జరిగింది. రెండు వేల నాలుగులో కొరత లేదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఇరవై రెండు పాయింట్ మిలియన్ యూనిట్ అని నేను గర్వంగా చెప్పగలనని ఆ రోజు మాట్లాడలేదు. ఈ రెండు నెలల్లో కరెంటు కొరత లేకుండా, రెండు నెలల్లోనే కరెంటు కొరత లేకుండా చేస్తాను, కరెంటు ఛార్జీలు పెంచేది లేదని, వ్యవసాయానికి తొమ్మిది గంటలు కరెంటు ఇస్తాము, ఇళ్ళకి ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తాము, భవిష్యత్తులో ఎంత కావాలంటే అంత కరెంటు ఇచ్చి రేటు పెంచకుండా ముందుకు పోయే ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. అంటే మీకు ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తానని చెప్పడం జరిగింది.
లేకపోతే కరెంటు ఛార్జీలు పెంచలేమని చెప్పము, పెంచ పెంచబోమని చెప్ చెప్పం. ఐదేళ్ల కరెంటు ఛార్జీలు పెంచేది లేదు. టెక్నాలజీ ఉపయోగించి, అంటే ఆయన అధికారంలోకి వస్తే మేము కరెంటు ఛార్జీలు పెంచబోము, ఐదేళ్లలో కరెంటు ఛార్జీలు పెంచేది లేదు, టెక్నాలజీ ఉపయోగించి సోలార్ ఎనర్జీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. దీనివల్ల రానున్న రోజుల్లో రేటు తగ్గించే దిశగా మనకు ముందుకు వెళితే మీ జగనన్న పవర్ రేటు పెంచారు, రైతులకు కరెంటు ఛార్జీలు పెంచే పరిస్థితి వస్తు పరిస్థితి కూడా వస్తుంది. ఇది క్షమించరాని నేరం. కానీ ఇప్పుడు ఒకసారి చూస్తే ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఒకసారి చంద్రబాబు నాయుడు మాటలు మనం వినాల్సిన అవసరం ఉంది. అంటే ప్రజలను ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో పాటు ప్రజలు మోసం చేసే చరిత్ర కలిగిన వాడు చంద్రబాబు నాయుడు. మొత్తం అందరూ కూడా మొట్టమొదటి నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఆరు ఈ రోజు వరకు చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఇప్పుడు ఆయన పదహారు ఫిబ్రవరి ఇరవై మూడు పెద్దాపురంలో తమ్ముళ్ళు నేను తమ్ముళ్ళు ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెంచినారా లేదా?
లక్ష్మణరెడ్డి
ఏమన్నా ఆడబిడ్డలు మీరు చెప్పండి అమ్మా, నేను ఎప్పుడైనా కరెంటు ఛార్జీలు పెంచానా?
సరే సరే
లోటు బడ్జెట్ ఉన్న కరెంటు ఛార్జీలు పెంచకుండా పరిపాలన సాగించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
అవి తీసుకోవాలి.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటికి ఆరు నెలల్లోనే రెండు సార్లు ఎందుకు పెంచాల్సిన అవసరం వచ్చింది?
నువ్వేది?
పులివెందుల ఆగస్టు రెండు ఆగస్టు పులివెందుల ఇరవై రెండులో ఆ పులివెందులో కరెంటు ఛార్జీలు పెంచడం తగ్గిస్తాను. ఇప్పటికి ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన జగన్ పెంచారు. వినున్న రీతిలో రెండు వేల రెండు వేలలో కరెంటు సంస్కరణలు తెచ్చి రెండు వేల నాలుగులో మిగులు విద్యుత్ తెచ్చాను. ఎండతో కరెంటు వస్తుంది, సోలార్ అని నేనే తీసుకొని వచ్చాను. పద్నాలుగు రూపాయలు ఉండే కరెంటు రెండు రూపాయలకు వస్తుంది. ఎండతో గాలితో విద్యుత్ ఉత్పత్తి చేసుకుంటే రెండు రూపాయలకు వచ్చే కరెంటు రెండు నుంచి మూడు రూపాయలకే కరెంటు వస్తుంది. రానున్న ఐదేళ్లలో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే ఉత్పత్తి చేసుకుని మీరే వినియోగించుకునే పరిస్థితి వస్తాను. గ్రిడ్కు కనెక్ట్ చేసి మిగిలిన విద్యుత్తును కూడా వినియోగదారులు అమ్ముకునేలాగా చేస్తానని చెప్పారు. ఈరోజు మొత్తం విద్యుత్ అమ్ముకోవడం కాదు కూడా, ఇచ్చే దానికి డబ్బులు కట్టలేని పరిస్థితులు కూడా, విద్యుత్ ఛార్జీలు కట్టలేని పరిస్థితులు ఉండడం. పీపీలకు సంబంధించిన యూనిట్ ధర నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు ఉంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. అంటే చంద్రబాబు నాయుడు ఒప్పందాల వల్ల రాష్ట్ర ప్రభుత్వము ఒక్కొక్క యూనిట్కు అదనంగా కట్టవలసిన మొత్తం రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు అయితే మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే తొమ్మిది వేల మిలియన్ యూనిట్లకు ఒక్కొక్క యూనిట్కు అదనంగా చెల్లించవలసింది రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు అయితే చొప్పున లెక్క పెడితే ఏటా భారం రెండు వేల కోట్లు, అంటే ఇరవై ఐదు ఏళ్లలో మొత్తం యాభై కోట్లు ఖచ్చితంగా చంద్ర ఈ రాష్ట్ర ప్రజల నుంచి చంద్రబాబు ప్రభుత్వానికి డిస్కంలు కట్టాల్సిన పరిస్థితి. అదే సౌర విద్యుత్తులో చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కోసం ఒప్పందం యావరేజ్ ప్రైజ్ ఐదు రూపాయలు అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే, అంటే చంద్రబాబు హయాంలో కంటే మూడు రూపాయల నలభై ఒక్క పైసా తక్కువతో రెండు వేల నాలుగు వందల మెగావాట్ అంటే నాలుగు వేల రెండు వందల మిలియన్ యూనిట్లకు లెక్క ప్రకారం యూనిట్కు ఏటా పడే భారం చూసుకుంటే పదహైదు వందల కోట్లు, అంటే ఇరవై ఐదేళ్లకు ఏకంగా చూసుకుంటే ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్లు. అంటే wind power, solar power energy ద్వారా ఇరవై ఐదేళ్ళు ఏకంగా కలుపుకుంటే మొత్తం రెండు కలుపుకుంటే ఇరవై ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల సంపద ఈ రాష్ట్ర ప్రజల్ని ఆవిరైపోతుందా లేదా మనం అందరం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
నేను వేస్తాను బాబా, అంత తిప్పలు పడి ఎట్లా చేస్తున్నా ఏమైనా మార్చింది ఫ్రేమ్ లేదు, ఏం లేదు నాకు.
అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం వల్ల, విద్యుత్ ఒప్పందం వల్ల ఇరవై ఐదేళ్లలో లక్ష పది లక్ష పది లక్ష పదివేల కోట్ల ఆదాయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే చంద్రబాబు నాయుడు చేసుకునే దాన్ని చూసుకుంటే ఎనభై ఏడు వేల కోట్లు పోయే పరిస్థితి ఈ రోజు ఉందంటే ఎవరు బాగా చేస్తారు? మీరు అందరూ ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం. పద్దా పదమూడు డిస్కాంలో అప్పులోకి నెట్టిన చంద్రబాబు నాయుడు డిస్కాంలో పరిస్థితి ఒక్కసారి చూస్తే చంద్రబాబు అధికారం రాకముందు అంటే రెండు వేల పద్నాలుగు నాటికి ఇరవై తొమ్మిది వేల అప్పు ఉంటే, ఇరవై వేల కోట్ల అప్పు బకాయిలు ఉంటే ఆయన దిగిపోయే నాటికి రెండు వేల పంతొమ్మిదికి ఏకంగా ఎనభై ఆరు వేల కోట్లకు అప్పు ఎగబాకిన పరిస్థితి. అంటే దాదాపు ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం వార్షిక అప్పులు పెరుగుదల తెలుగుదేశంలోనే. సిఆర్ సిఏజిఆర్తో చంద్రబాబు హయాంలో డిస్కంల పరిస్థితి గమనీయంగా ఉంది. అదే డిస్కంలు ఆనుకో ఆదుకోనేందుకు జగనన్న వైఎస్ఆర్సీపీ హయాంలో చేసిన డబ్బులు నలభై ఏడు కోట్ల ఎనిమిది వందల కోట్ల రూపాయలు డిస్కంలకు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి జూన్ చూసుకుంటే రాష్ట్ర విద్యుత్ రంగాల రుణాలు జూన్ రెండు వేల పద్నాలుగు జూన్ వరకు ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లయితే రెండు వేల పంతొమ్మిదిని మార్చి ముప్పై ఒకటి వరకు అరవై నాలుగు వేల ఆరు ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి చూసుకుంటే లక్ష పదకొండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు. అంటే డిస్కమ్ విద్యుత్ కొనుగోలు అప్పులు కూడా మొత్తం ఒకసారి చూసుకుంటే మొత్తం రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు ఆ రోజు రెండు వేల జూన్ పద్నాలుగు ఉంటే రెండు వేల పంతొమ్మిదికి ఇరవై ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల నలభై కోట్లు.
రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది నాటికి, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై వరకు చేసిన అప్పులు ఎంత? పదివేల ఆరు వందల యాభై నాలుగు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. మొత్తం అంత కలుపుకుంటే కూడా ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు అయితే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదికి చూసుకున్న వాళ్ళకి ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు. అదే మనం ఇరవై నాలుగు చూసుకుంటే లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల పద్దెనిమిది. అంటే రెండు వేల పంతొమ్మిది అంతకుముందు ఈ వార్షికంగా మొత్తం వృద్ధి రేటు ఎంత ఉంది అంటే చంద్రబాబు దాంట్లో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది పర్సెంట్ ఉంటే ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది. అంటే ఎవరు డిస్కామ్లు ఎవరు బాగా చేసినారనేది మీరు ఒకసారి ఆలోచించమని నేను చెప్తాను. మా బాధ అంతా ఒకటే, గత ప్రభుత్వం హయాంలో విద్యుత్ ఛార్జీలు అదే పనిగా పిలుచుకున్న ఎల్లో మీడియా విపరీతంగా దుష్ప్రచారం చేసిన చంద్రబాబు హామీలను చేయకుండా ఎగ్గొట్టి ప్రజలు మోసం చేస్తూ బ్రాండ్ అంబాసిడర్గా మారారు. ట్రూప్ ఛార్జీల పేరుతో ఆరు నెలల కాలంలోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు భారం మోపారు. హామీలు నెరవేర్చలేదు కానీ ప్రజల ప్రజల మీద భారాలు వేస్తూ వాళ్ళ జోయిలను గుల్లలు చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ ఒకసారి మొత్తం పెరిగిపోయినాయి, పాల రేట్లు పెరిగిపోయినాయి, బియ్యం రేట్లు పెరిగిపోయినాయి, పప్పు దినుసుల రేట్లు పెరిగిపోయినాయి, కూరగాయ రేట్లు పెరిగిపోయినాయి. ఉచితంగా ఇస్తామని ఇసుక పోయింది, మొత్తం డబ్బులు పెట్టుకోవాల్సిన పరిస్థితి. తగ్గిస్తామని లిక్కర్ రేటు కూడా అంతకంటే గవర్నమెంట్ అంతకంటే తక్కువ లేని పరిస్థితి ఉన్నది. ఇంకా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరిగిపోవడం జరిగింది. అన్నిటికంటే ఇక్కడ దురదృష్టం ఏమంటే బజార్లో రేటు బ్రహ్మాండంగా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు ఒరిగి పండించిన దానికి రెండు వేల రూపాయలు మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదహైదు వందలు కూడా పదహైదు వందల కంటే రావడం లేదు. అంటే రైతులు ఒక బస్తా మీద ఆరు వందలు నష్టపోతే ఇప్పుడు పెరిగిన కూలీ రేట్లు అయితేనే మందు రేట్లు ఏమి ఇవన్నీ చూసుకుంటే మాత్రం రైతు మనుగడకు వచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి. ఇవన్నీ చూస్తే ప్రజలు తమ ఆదాయాలను చంద్రబాబు సిండికేట్కు సమర్పించుకో సమర్పించుకోవాల్సిన పరిస్థితి. ఈ ఖర్చులు భరించలేకనే ఇప్పుడు ప్రజలందరూ కూడా నరకయాతన పడుతున్నారు. వీరికి తోడు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు కూడా అమాంతంగా పెంచేశారు. సామాన్యుడు బతికే పరిస్థితుల్లో రాష్ట్రంలో కనిపించలేదు. ఈ ఖర్చులు భరించలేక కుటుంబాల ఆదాయం సంగతి పక్కన పెడితే అప్పులు ఇబ్బడి ముబ్బడిగా చేయవలసిన పరిస్థితి. అందుకే కాల్మని గ్యాంగీలంతా ఇప్పుడు ఊళ్ళల్లో పట్టణాలలో సైర వ్యవహారం చేస్తున్నారు చేస్తున్న వ్యవహారం చేస్తున్నారు. అధిక వడ్డీలు ప్రజలకు బలి అయిపోతున్నారు తప్ప వారి జీవితాలు అస్తవ్యస్తం అయిపోతున్నాయి. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అందుకే ప్రజలు అంటున్నారు బాబు షూరిటీ వీరబాదుడు గ్యారంటీ. అంటే ఇవన్నీ మనం ఒక్కసారి చూసుకుంటే మీరు నెరవేర్చకపోవడంతో పాటు ప్రజలు ఏ విధంగా డబ్బులు ఎట్లా ఏ దాని మీద వసూలు చేయాలనే ఆలోచన తప్ప ప్రజలకు మంచి చేస్తామనేది లాంటి లేనే లేదు. ఇంకా తెలుగుదేశం నాయకులు మాత్రం వాళ్ళకు ఉండే లీడర్లు వాళ్ళందరూ కూడా మొత్తం అంతా కూడా ఈ బ్రాందీ షాపులలో దళ్ళలో మొత్తం షాపులకు ఖచ్చితంగా వాళ్ళకు బాగా చేయాల్సిన పరిస్థితి. పెంచితే కూడా మీరు పెంచినారు, అయిపోయింది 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 అని మాట్లాడు. ఇప్పుడు ఆరు నెలల్లోనే పదహైదు వేల కోట్లు పెంచితే ఒక్కసారి మీరు ఇవన్నీ కూడా ఆలోచించాల్సి. ఇప్పుడు ఎవరు ప్రజలకు మంచి చేశారు, ఎవరికి ఏం చేశారు అనేది కూడా మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మేము కోరేది ఒకటే, మేము ఉన్నప్పుడు మాత్రం ఇట్లా ఎప్పుడు కూడా ఇంత అన్యాయంగా ఇవన్నీ పెంచలేదు. పరిస్థితి చూసుకొని ఏదైనా డిస్కౌంట్లు మామూలుగా పరిస్థితిని బట్టి ఆలోచన చేయాల్సిందే తప్ప ఎలక్షన్ల ముందర ప్రామిస్ చేసి మేము పొరపాటున కూడా కరెంటు ఛార్జీలు పెంచము, అవసరమైతే తగ్గించుకుంటామని చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఎందుకు పెంచుతున్నారు అనేది కూడా ఆలోచించాల్సిన పని ఉంది. కానీ కోరేది ఒకటే, మీరు ఏదైతే ఎలక్షన్లో ప్రామిస్ చేశారో, ప్రజలకైతే ఏ మాట ఇచ్చినారో నేను ఛార్జీలు పెంచండి, మీరు ఇవన్నీ గ్రూప్ ఛార్జెస్ అన్నీ కూడా తీసేసి ప్రజలకు మొత్తం ఎటువంటి పరిస్థితుల్లో ఛార్జీలు పెంచకుండా చేయాలనేదే మా వైఎస్ఆర్సీపీ తరఫున మేము దాన్ని ఖచ్చితంగా డిమాండ్ చేస్తాను. మీరు ఏ విధంగా అప్పుడు ఛార్జీలు పెంచినప్పుడు ధర్నాలు అవన్నీ చేశారో మేము కూడా ప్రజలలో పోయి ప్రజలను చైతన్యవంతం చేసి మీరు ఇచ్చిన హామీలు అవన్నీ కూడా నెరవేర్చేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రజలకు అన్యాయం జరిగితే ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశము, జనసేన, బీజేపీ. తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద మేము పాదయాత్రలు చేస్తాము, మేము ధర్నాలు చేస్తాము, అది ఇది అని మాట్లాడతాము. అంటే ఆడ తెలంగాణ ప్రభుత్వంలో చేసినప్పుడు ఈడ మీరు అధికార పార్టీలో భాగస్వాములైన మీరు బీజేపీ పార్టీ వాళ్ళు మీరు ఎందుకు తెలుగుదేశాన్ని ప్రశ్నించలేకున్నారు? అంటే ఆడ తెలంగాణలో మీ పార్టీ స్టాండ్ ఒకటి, ఇది ఆంధ్రప్రదేశ్లోనే పార్టీ స్టాండ్ ఒకటి. మీరు అందరూ కూడా మీరు తెలంగాణలో ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలనుకుంటున్నారో ఈడ కూడా మీరు కూటమిని నిలియా మీరు నిలదీయాల్సిన అవసరం లేదు. కూటమిలో మీరు భాగస్వాములే. మీరు అందరూ కలిసి మీరు మేనిఫెస్టో మొత్తం అన్ని పెట్టండి. అవన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ కూడా దాన్ని అదేవిధంగా ఎలక్షన్ ముందర కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పిన మీరు ఖచ్చితంగా ఈ మ్యాటర్ మీద అయితే తెలంగాణ ప్రభుత్వంలో ఏ విధంగా మీరు చేయాలనుకుంటున్నారో ఈడ కూడా వచ్చి మీరు చేసి ప్రజలకు మంచి చేయాలని బీజేపీ పార్టీ నాయకులను కోరడం జరుగుతుంది.
చెప్పడం జరిగింది. నిజంగా అంటే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఏమేం పథకాలు ఎలక్షన్ల ముందు చెప్పారో అవన్నీ అమలు చేయడం చేయకపోగా విద్యుత్ ఛార్జీలు విద్యుత్ ఛార్జీలు అనే కాదు, వివిధ రకములైన అంటే నిత్యావసరాలైన పాలు, పప్పు దినుసులు, బియ్యము, నూనెలు, ఇంకా స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు, ఇంకా అంటే ఇసుక, ఉచిత ఇసుక అని చెప్పి ఉచిత ఇసుకకు ముందు మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఎటువంటి పరిస్థితుల్లో ఎలక్ట్రిక్ ఛార్జీలు పెంచమని హామీ ఇచ్చి ఇప్పుడు ఎలక్ట్రిక్ ఛార్జీలతో పాటు వివిధ ఛార్జీలు కూడా పెంచడం అనేది నిజంగా చాలా దురదృష్టం అని చెప్పొచ్చు. ఇంకా ఇదొక్కటే కాదు, ప్రభుత్వం అమలు చేసిన సూపర్ సిక్స్ ఎటువైపు వెళ్ళిందో తెలియదు కానీ ప్రజ ఇంకా తల్లి అమ్మ ఒడి కానీ, రైతులకు అందవలసిన రైతు భరోసా కానీ ఏవి సకాలంలో అందలేదు. అలాగే ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రజలు ఇస్తామని చెప్పారు, దాని గురించి వివిధ రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. పదహైదు వందలు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ప్రతి ఒక్కరు రెండు వందలు చెల్లించి ఖాతాలు ఓపెన్ చేస్తే పదహైదు వందల డబ్బులు వస్తాయని రకరకాలుగా ప్రచారం జరుగుతుంది. అందరూ మహిళలందరూ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి రెండు వందలు కట్టి ప్రచారం తమ ఖాతాలు ఓపెన్ చేయడం జరుగుతుంది. నిజంగా ఇది ఎట్లా ఉందంటే ప్రభుత్వం నుంచి ఏ స్కీము అందుతలేదు. ఈ ఏదో ఒకటి ప్రజల ద్వారా ఏదో ఒకటి వస్తే పదహైదు వందలు అందుతాయని వాళ్ళు ఏం చెప్పినా నమ్మి వాళ్ళ డబ్బులన్నీ వెచ్చించి నిజంగా ఒక్కొక్కరి దగ్గర నుంచి రెండు వందలు వసూలు చేస్తున్నారంటే ప్రభుత్వం ఎంత ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ప్రజలు ఏం తెలియక ఒక గుడ్డిగా నమ్ముతూ ఏదో ఒకటి వస్తుందని ఆశతో వెళ్ళి వాళ్ళు ఇటువంటి పనులు పనులు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వము ఏవి ఏమేం పథకాలు అమలు చేస్తున్నారో అవన్నీ కరెక్ట్గా తెలుసుకొని మీరు ఎక్కడికైనా ఏమైనా చేసేటప్పుడు ఆలోచించి చేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ప్రజలు మంచి ఏదో చెడు ఏదో అంటే ఏమేమి అబద్ధాలు చెప్తున్నారో అవన్నీ చూసుకొని ప్రజలు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు ఈ ఆరు నెలల్లోనే సుమారు పదహైదు కోట్ల పైగా పెంచడం జరిగింది. ప్రజలకు ఎంత భారం పడిందో, అసలు వాళ్ళ జీవ జీవి జీవనశైలి ఎంత కష్టంగా మారిందనేది ప్రజలకు ఇప్పటికే అర్థమైంది. బాబు షూరిటీ భవిష్యత్తుకి ఏమాత్రం గ్యారంటీ లేదని ప్రజలు ఇప్పటికే తెలుసుకోవడం జరిగింది. కాబట్టి మనం మేము మీ ద్వారా ఒకటే డిమాండ్ చేయడం జరిగింది ప్రభుత్వానికి, కరెంట్ ఛార్జీలతో పాటు ఇతర ఛార్జీలు కూడా తగ్గించి కొంచెం ప్రజల ప్రజలపైన భారం పడకుండా చేయాలని ఈ మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.